రుణపడి ఉన్నాం ప్రభువా. ఎవరికి లేని ధన్యత మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. ప్రభువా, పాపులుగా ఉన్న మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చి నీ గొర్రె జీవ గ్రంథంలో ప్రభువా, నీ గొర్రె పిల్ల జీవ గ్రంథంలో మమ్మల్ని అందరిని ఉంచమని, నీ కృప చూపించమని ప్రభువా ప్రార్థిస్తున్నాం తండ్రి. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మా ప్రవక్త విలియం మేరన్ బ్రన్హాం దేవా, మా దేవా, నా దేవా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభువా. ఇటువంటి భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. ఈ నెలలో ప్రభువా నాయనా నీ కృప చూపించి రెండు వేల ఇరవై ఆరులో ప్రభువా మేమందరము ప్రభువా ఈ ఇరవై ఐదవ తారీఖు ప్రభువా నాయన మొదటి నెలలో ప్రభువా నాయన ఎట్టి రీతిగా ప్రభువా నాయన నీ సన్నిధిలో నీ బిడ్డల తలలో ఉంచి ప్రభువా ఎవరెవరు ఏ అక్కర్లో ఉన్నారో ప్రభువా నాయన ఆ అక్కర్తలు తీర్చు తండ్రి. స్వస్థతలు దయచే తండ్రి, అద్భుత కార్యాలు దయచే తండ్రి. అన్నిటికాడికి నీ వాక్యం ప్రభువా మాలో ఉంచు ప్రభువా. ఈ గడియకి మాకు ఒక వర్తమానాన్ని ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డల పాటలు పాడి నిన్ను మహింపరిచి ఉన్నారు, ఆరాధనలో నిన్ను ఘనపరిచి ఉన్నారు. అంతకాడికి ప్రాముఖ్యమైనది నీ వాక్యం ప్రభువా. నీ పరిశుద్ధాత్మ అభిషేకము నీ దాసుల్లో ఉంచి ఆ అభిషేకం మా మీద కుమ్మరించమని, ఏ వాక్యం అయితే కావాలో ప్రభు అది మాకు విరిచిపెట్టమని, పంచిపెట్టమని, నీ పరిశుద్ధాత్మ అభిషేకము మా అందరి మీద ఉంచమని మా రక్షకుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం ప్రభువా, ఆమేన్.
Praise the lord. దేవునికి స్తోత్రం. అందరూ సంతోషంగా ఉన్నారా? నీరసంగా ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి బలంగా దేవుని స్తుతిద్దాం. దేవునికి స్తోత్రం. ఉద్యమంగా ఉండాలి దేవుని సన్నిధిలో. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం.